హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే మేమైతే ఒక ఫంక్షన్కి అయితే వచ్చామన్నమాట. ఆ ముందు రోజు ప్రిపరేషన్స్ అవన్నీ అయితే ఈ వ్లాగ్లో అయితే ఉంటాయి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇంకా మీరైతే లాస్ట్ వీడియోలో మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఆ జర్నీ అది మొత్తం చూసేశారు కదా. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఈ వ్లా ఇది వచ్చేసి వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా చూసేస్తూ ఉండండి. ఇంకా నెక్స్ట్ డే అయితే ఒక టెన్కి టెన్ థర్టీకి అలాగైతే ఇంక మా నాన్న వచ్చి అయితే ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి అయితే తీసుకువెళ్ళాడు. I mean మా మేనత్త అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే వచ్చేసరికి ఇక్కడ స్వీట్స్ అన్నీ స్టార్ట్ చేసేసారు. ఇంకా ఈ వ్లాగ్లో మొత్తం అయితే మేము ముందు రోజు ప్రిపరేషన్స్ ఏమేమి ఉంటాయి, ఇంకా అందరము ఇంకా ఇక స్వీట్స్ ఉంటాయి కదా అవి ఏమేమి చేయించాము అది మొత్తం అయితే ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ అయి ఉంటుంది అనమాట. స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంక ఇక్కడైతే ఫంక్షన్ వచ్చేసి అయితే మా మేనత్త కూతురుది అనమాట ఫంక్షన్ అయితే. ఇంకా ముందు రోజు ఇంకా స్వీట్స్ అన్నీ ఇంకా అందరూ ఒక్కొక్క రకం అలా చూపిస్తూ ఉంటారు కదా ఐటమ్స్. ఇంకా ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూసా కదా బాదుషాలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఆల్రెడీ నేను వచ్చేసరికి స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా నేను వచ్చే అంటే మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వచ్చేయచ్చు. ఒక టెన్ థర్టీ కల్లా వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే అన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా మా నాన్నమ్మ అనమాట ఇంకా దగ్గర ఉండి ఇంకా అన్ని వంటకాలన్నీ చేపిస్తూ ఉందన్నమాట, స్వీట్స్ అవన్నీ. ఇంకెవరి మ్యారేజెస్ అయినా ఇంకా పెద్దవాళ్ళు ఎవరొకరు ఉండి ఇంకా అన్ని దగ్గరుండి అందిస్తూ అలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా అలాగనమాట. ఇంక మా నాన్నమ్మ అయితే ఇంకే ఫంక్షన్ అయినా ఇంకెవరి మ్యారేజెస్ అయినా మా రిలేటివ్స్లో ఇంకా మా నాన్నమ్మ ఇంకా దగ్గరుండి ఇంకా అన్నీ అలా చూసుకుంటూ ఉంటుందన్నమాట. వాళ్ళకి కావాల్సిన అందించేవి అవన్నీ చూసుకుంటూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే బాదుషాలు చూసారు కదా ఎంత మంచిగా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇంకా మంచిగా అయితే ఫస్ట్ అయితే ఒకసారి అంతా ఇంకా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ అయితే ఇంకా సెకండ్ దానికైతే ఇంకా అలాగా బాదుషాల షేప్ అవన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా ఇంక ఈ బుడ్డపిల్ల అయితే ఇంకా అందరికీ స్వీట్స్ అయి పంచుతూ ఉందన్నమాట. మనకి డ్రై ఫ్రూట్స్ లడ్డు ఉంటాయి కదా అవి అందరికి ఇచ్చాను అనమాట. ఇంకా ఆ పాప తినకుండా ఇంకా వెతుక్కొని వెళ్ళి ఇంకా మా తాతయ్య అందరికి ఇస్తూ ఉంది. ఇక్కడ చూసే కదా మొత్తం మామిడి చెట్లు అనమాట. బ్యాక్ సైడ్ అంతా మామిడి చెట్లు అయితే ఉంటాయి. ఈ మామిడి చెట్ల కింద ఇలా పొయ్యి పెట్టుకొని అయితే చాలా స్పేస్ అయితే ఎక్కువ ఉందన్నమాట. ఇలా పొయ్యి పెట్టుకొని నీట్గా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా స్వీట్స్ అన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ నెక్స్ట్ మా నాన్న వచ్చేసి జాంగ్రీల పిండి ఉంటుంది కదా అదైతే ఇంకా తీసుకొచ్చారనమాట. ఇంకా అది ఎలా వచ్చిందో ఏందని చెప్పేసి ఇంకా వాళ్ళు తీసుకురమ్మంటే ఇంకా వాళ్ళకి తీసుకొచ్చేసి ఇంకా అవన్నీ అయితే చూపిస్తూ ఉన్నాడు. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఆ రోజు లంచ్లోకి అయితే చికెన్ అవన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా ముందు ఇంకా కొంచెం కారం తక్కువ వేసి ఇంకా మసాలా వేయకుండా ఉంటుంది కదా అలాగా కొన్ని పీసెస్ ఇంకా సైడ్కి తీసేసి ఇంక ఇలా పిల్లలకైతే వేసి ఇచ్చారనమాట. ఇంకా ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు చిన్నపిల్లలు. ఇంకా అందరికి ఇలా తినిపిస్తూ ఉన్నారనమాట చికెన్ పీసెస్ అనేవి. ఇంకా వీళ్ళిద్దరు ఒక బ్యాచ్ అయితే ఇంక ఇందాక చూపించాం ఇంకా వాళ్ళిద్దరు ఒక బ్యాచ్ అనమాట. ఇంకా వీళ్ళిద్దరు ఇంకా కొట్టుకుంటూ ఇంకా అలాగ ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ఇంకా వాళ్ళిద్దరు అయితే ఇంకెప్పుడు మొబైలేనమాట. చూసారు కదా ఇక్కడ నేనైతే మా బాబు దగ్గర నుంచి ఫోన్ తీసుకున్నాను అనమాట వీడియో తీద్దామని చెప్పేసి. ఇంకిద్దరు కలిపి ఇలా ఒక మొబైల్ అయితే చూస్తూ ఉన్నారు, చికెన్ పీసెస్ అవి తింటూ ఎంజాయ్ చేస్తూ. ఇంకా అలాగనమాట. ఇంకెవరి పనులు వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు.
ఉమ్, ఒక పాట పాడు, పాట పాడు.
రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రాధమ్మో.
పాడు.
పాలే నీళ్ళే నలపన్న
రావతలు రాలా. సందులో అదేదో ఉందట.
గంగోలీ సందులో
ఆ గంగోలి సందులోన.
గజ్జ.
ఇంకా చూసారు కదండి, ఇంకా మా తాతయ్య సాంగ్ ఎలా ఉందైతే కామెంట్ చేయండి. ఇంకా చాలా ఫన్నీగా ఇంకా అలా అందరినీ నవ్విస్తూ ఉంటారనమాట. చాలా బాగుంటుంది కదా ఇంక ఇంట్లో ఎవరొకరు అలా ఉంటే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా తాతయ్య పక్కన కూర్చొని ఉంది కదా మా అక్క అనమాట. ఇంకా అంటే మా మేనత్త కూతురు అనమాట. మా అక్క ఫంక్షన్కి అయితే మేమైతే వచ్చాము. ఇంకా అలాగైతే ఇంకా అందరం అలా కూర్చొని నవ్వుకుంటూ అలా ఉన్నాము. ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చేసి సోంపాపిడి అనమాట. చూసారు కదా మనకైతే ఫస్ట్ ఎలాగా పీసెస్ పీసెస్గా ఎలా కట్ చేసుకున్నారు. ఇంకా సోంపాపిడి ఇంకా ప్రాసెస్ ఏం చేయలేదు. ఇంకా చెప్పాను కదా మొబైల్ అయితే నా దగ్గర అసలు లేదనమాట, ఇంకా మా బాబు దగ్గరే ఉండిపోయింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా లంచ్లోకి వెరైటీస్ అయితే చికెన్ బిర్యానీ అనమాట. ఇంకా అలానే చికెన్ కర్రీ. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రసం అనమాట. చికెన్ అంటే ఇంకా రసం అయితే కంపల్సరీ కదా. నెక్స్ట్ ఇంకా నాన్ వెజ్ వాళ్ళకైతే సారీ వెజ్ వాళ్ళకైతే ఇంకా కర్రీస్ అనమాట. వంకాయ కర్రీ, ఇంకా అలానే గోంగూర పచ్చడి, ఇంకా అవన్నీ ఉన్నాయి. ఇంకా మా అమ్మ అయితే ఇంక ఇక్కడ అందరికీ వడ్డిస్తూ ఉందన్నమాట. ఇంకా మా అమ్మ మా అత్త అయితే అందరికైతే వడ్డిస్తూ ఉన్నారు. ఇంకా మా నాన్న మా తాత ఇంకా మా నాన్నమ్మ ఇంకా అందరూ అలా తింటూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి జాంగిరి కోసం అయితే పిండి అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నారనమాట. అందులో కొంచెం కలర్ వేసుకొని ఇంకా మిక్స్ చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అందరు తినడం అయిపోయింది. ఇంక ఇక్కడ నేను మా అమ్మ ఇంకా అందరం కూర్చొని తింటూ ఉన్నాం అనమాట. ఇంక వన్ బై వన్ ఇంకా అలాగా లంచ్ అయితే కంప్లీట్ చేస్తూ ఉన్నాము. ఇంకా లంచ్ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంక ఇక్కడైతే జాంగ్రీలు వేయడం కానీ స్టార్ట్ చేసేసారనమాట. ఇక్కడ ఆల్రెడీ చూసారు కదా కొంచెం అయితే చేసేసారు. ఇంక ఈ జాంగ్రీలు అయితే ఇంకా మేము ఎక్స్పెక్ట్ చేస్తాను అయితే రాలేదనమాట. సో రీజన్ ఏంటంటే మా నాన్న అయితే ఇంకా కొంచెం పెద్ద సైజు కావాలని చెప్పి చూసారు కదా ఎంత పెద్ద అయితే చేపిస్తూ ఉన్నాడు. మా నాన్నకైతే కంటికి అసలు సరిపోవన్నమాట, మంచి కలర్ఫుల్గా మంచి పెద్దగా అనిపించాలి. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం తక్కువ పీసెస్ వచ్చాయి. ఇంకా అలానే ఇంకా మనకి మినప్పప్పు ఉంటాయి కదా, అవి సరిగ్గా ఒదుగు రాలేదని చెప్పేసి ఏదో చెప్పారు. సో అందుకనైతే ఇంకా కొంచెం తక్కువ అయితే వచ్చాయన్నమాట ఈ పీసెస్ అనేవి. ఇక్కడ చూసారు కదా మనకి జాంగ్రీ పిండి అయితే జాంగ్రీలు వేయడానికి క్లాత్ ఉంది కదా, సపరేట్గా క్లాత్ ఉంటుంది. అందులోకి వేసుకొని చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయితే ఇక్కడ జాంగ్రీలు అయితే వేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు అట్లా వేస్తూ ఉంటే ఇంకా అలానే చూడాలనిపిస్తూ నేను అనమాట, అంత మంచిగా అనిపించింది. ఇంకా నేనైతే జాంగ్రీలు వేయడం అయితే ఇంకెప్పుడు చూడలేదు. ఇంకా అందరి మ్యారేజెస్లో ఇంకా అంత బేసిక్గా అక్కడికి వెళ్ళి బిజీ బిజీగా ఉంటాం కదా, వెళ్ళి ఏం చూడం కదా. ఇంకా ఇప్పుడంటే ఇంక ఇంట్లో ఇంకేం వర్క్ లేదు, ఇంకా ఇంక ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను, చాలా బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా జాంగ్రీలు అన్నీ అయితే మనకి అంత అయితే ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇక్కడ మా అమ్మ అయితే ఇంకా కౌంట్ చేసుకొని పక్కన పెడుతుంది. ఇంకా అన్ని కౌంటింగ్ ఉంటే బాగుంటాయి కదా, ఇంకెన్నెన్ని ఏ పీసెస్ వచ్చాయి అని చెప్పేసి ఇంక మా అమ్మ అయితే అలా ప్రిపేర్ చేస్తూ ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి అన్నమయ్య లడ్డు అంటారు కదా, దానికోసం అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇక శనగపిండిలో మనమైతే నార్మల్ వాటర్ మిక్స్ చేసుకొని పెడతాం కదా, దీనికి మాత్రం శనగపిండిలో మనం మిల్క్ అవన్నీ యాడ్ చేసుకొని అయితే మనము పూస పట్టుకోవాలంట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఈ ఆంటీ అయితే మాకు గోరింటాకు అయితే ప్రిపేర్ చేసుకొచ్చారు, మంచిగా రుబ్బుకొని తీసుకొచ్చారనమాట. అందులో వాటర్ ఏమి వేయలేదు కానీ లూజ్ అయిపోయింది. మనకి గోరింటాకు నీట్గా వాటర్లో వాష్ చేసేసి ఆ మిక్సీ పట్టిందంట, కొంచెం లూజ్గా అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లో మనకి హెన్నా పౌడర్ ఉంటుంది కదా, అది వేసి మిక్స్ చేసింది అనమాట. కొంచెం థిక్గా అయితే వచ్చింది. ఇంకా దాన్ని అయితే ఇంకా మా అక్క అయితే ఇంక ఇలా కూర్చొని ఇంకా పెడుతూ ఉందన్నమాట, మా అక్కకైతే పెడుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకైతే అటు సైడ్ అయితే ఇంకా లడ్డు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు కదా, అన్నమయ్య లడ్డు. ఇంకా అందులో మనము ఇంకా ఇలాచీ పౌడర్ అవన్నీ వేస్తాం కదా, ఇంకా మా నాన్నమ్మ అయితే ఇంకా అవి మిక్సీ పట్టిమన్నారనమాట. ఇంకా అందుకని ఇక్కడ అయితే ఇంకా మిక్సీ పట్టి అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా మా నాన్నమ్మ చూస్తుంది అనమాట సరిపోతుందా లేదా అని చెప్పేసి అయితే. ఇంకా ఇక్కడ ఇలాగైతే ఉన్న అవుతూ ఉందన్నమాట. ఇంకా ఇంకొకసారి మిక్సీకి వేసి సరిపోతుంది. ఇంకైతే ఇచ్చేసాను. ఇంకా ఇక్కడ తీసుకొచ్చేసి ఇంకా అదంతా అది ఇలాచీ పౌడర్ అంతా ఇలాగా మిక్స్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా మా నాన్నమ్మ అయితే చూసా కదా, మనకైతే పూస అయితే మనకి బ్లాక్ కలర్లో గోల్డెన్ కలర్ అలా అయితే ఉంది కదా. దానికి వచ్చేసి మనకి శనగపిండిలో మనకి మిల్క్ మిక్స్ చేసుకొని కలుపుతారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక మనకి ఈ కలర్లో అయితే వస్తుందన్నమాట. ఇంకా లాస్ట్ స్వీట్ అనమాట ఇదే, ఇంకా అన్నమయ్య లడ్డు. ఇంకా అన్ని స్వీట్స్ అయితే చేయడం అయితే అయిపోయింది. మనకి ఫస్ట్ వచ్చేసి బాదుషాలు చేశారు కదా అవి, నెక్స్ట్ వచ్చేసి సోంపాపిడి, ఇంకా నెక్స్ట్ జాంగ్రీ, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఇలాగా అన్నమయ్య లడ్డు. ఇంకా అన్నమయ్య లడ్డు వచ్చేసి మనకి ఇలా మనకి ఆఫ్టర్నూన్ లంచ్ పెడతారు కదా, ఇంకా అందులోకి వేద్దామని చెప్పేసి అయితే ఇంకా అన్నమయ్య లడ్డు అయితే చేపిస్తూ ఉన్నారు. కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా, ఇంకెప్పుడు రొటీన్గా ఇంకా జాంగ్రీలు ఇంకా అవే కాకుండా కొంచెం స్పెషల్గా ఉంటుందని చెప్పేసి అయితే అన్నమయ్య లడ్డు అయితే ఇంకా అక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. ఇవన్నమాట ఇంకా ముందు రోజు చేసిన స్వీట్స్ వచ్చేసి. ఇంకా రిలేటివ్స్ అందరం ఉంటాం కదా, ఇంకా అందరం ఇంకా అలా ఒక్కో స్వీట్ అలాగైతే చేపించుకున్నాము. ఇంకా అలా అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ అయిపోతే పూస పడడం ఇంకా మొత్తం అయితే అయిపోయింది. ఇక్కడ మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉన్నారనమాట ఆ లడ్డు కోసం అయితే. ఇంక ఇందులో మనకైతే నెయ్యి ఉంటుంది కదా, ఇంకా అర కేజీ నెయ్యి అంతవరకు వేసి మంచిగా మిక్స్ చేస్తూ ఉన్నారనమాట. నెయ్యి స్మెల్ అయితే అద్దరిపోయింది, అంత బాగుంది నెయ్యి స్మెల్ అయితే. ఇంకా ఎక్కువగా మనకి క్యాష్యూస్ అవన్నీ వేసి అయితే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నారు. చూసారు కదా, మనకైతే ఇంకా ఒకసారి అలా చూసుకుంటున్నారనమాట లడ్డు అవుతుందో లేదో అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకొని ఇంకా వాళ్ళకి అర్థమవుతుంది కదా, ఇంకా ఆల్మోస్ట్ వంట మాస్టర్స్ అంటే. ఇంకా ఇలాగైతే మొత్తం అయితే ఒక దాంట్లోకి అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇంకా వీళ్ళు వచ్చేసి ఏ ఫంక్షన్స్ అయినా మాకు వీళ్ళే చేస్తారనమాట. ఇంకా ఆల్రెడీ చెప్పాను కదా. ఇంక ఇక్కడైతే కొంచెం వాటర్ గిన్నెలోకి తీసుకొని ఇలాగ మనకైతే కొంచెం చల్లారిన తర్వాత ఇంకా లడ్లు అయితే కట్టడానికి అయితే ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉన్నారు. ఇంకా వాళ్ళు రెండో ఏమో కట్టారనమాట. ఇంకా నెక్స్ట్ నేను కడదామని చెప్పేసి అయితే ఇంకా వెళ్ళిపోయాను. ఇక్కడ వచ్చేసి పచ్చకర్పూరం అయితే వేయలేదనమాట. ఇంక ప్రజెంట్ అప్పుడు ఇంట్లో లేదు, ఇంకా అందుకని పచ్చకర్పూరం వేయడానికి అయితే మర్చిపోయారు. ఇంకా జస్ట్ ఇంకా అప్పుడే షాప్ నుంచి తీసుకొచ్చారనమాట. ఇంకా అది అలా మిక్స్ చేసి ఇంకా వేసేసి మొత్తం అయితే కలిపేశారు. ఇంకా ఇక్కడ నేను కానీ ఒక లడ్డు ప్రిపేర్ చేద్దాం వస్తుందో రాదా అని చెప్పేసి వెళ్ళాను అనమాట. చూసారు కదా ఇంకా అలా చేస్తుందని కాలిపోతూ ఉంది ఒక సైడ్. ఇంకా అలానే ఇంకా ఎలాగోలైతే ఇంకా ట్రై చేశాను అనమాట. మంచిగా వచ్చింది ఆ లడ్డు అయితే, చూస్తున్నారు కదా. ఇంక ఇలాగైతే అయ్యాయమంట మన స్వీట్స్ అన్నీ. ఇంక లాస్ట్లో చూడండి ఇంకా నేను చేసిన లడ్డు అయితే ఎలా వస్తుందో. ఇంకా నేను లడ్డులు అయితే ఇంకెప్పుడు ఇంకా ఇలా చుట్టడం అవి ఏం లేదనమాట. ఇప్పుడైతే చుడుతూ ఉన్నాను. ఇంక ఇంట్లో ఇంకెప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు చేస్తూ ఉంటారు కదా, ఎప్పుడు చేయలేదనమాట. ఇంకెప్పుడు చేసిన జస్ట్ అలా అలా ఏదో పై పైన అలా చేసేవాళ్ళం. ఇదనమాట నేను చేసిన లడ్డు అయితే ఇలా వచ్చింది. ఇంకెంతటితో ఇంక ఈ వంటలన్నీ అయితే అయిపోయాయి. ఇంకా లోపల ఇంకా మా అక్క అయితే ఇంకా గోరింటాకు పెడుతూ ఉంది కదా. ఇంకా నెక్స్ట్ ఇంక మేమైతే ఇంక ఈవినింగ్ అయితే ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా నైట్ ఇంక మా బాబు ఏడిపిస్తాడని చెప్పేసి చెప్పే కదా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్పేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాము ఇదనమాట. ఇంకా లడ్డులు అయితే ఇంక ఇలా కట్టాను. ఎలా కట్టాను అని చెప్పేసి అడిగాను అనమాట. బాగుంది అని చెప్పేసి ఇంక ఎత్తి ఆ ప్లేట్లోనే వేసుకున్నాను. నేను అందులో వేసేసి ఇంకా మళ్ళీ కడతారేమో అనుకున్నాను, కానీ ఆ ప్లేట్లోనే వేసేసారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను అయితే ఇంక గోరింటా పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. గోరింటాకు పెట్టేసుకుని ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోవాలి. ఇంక ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ అయితే ఇంకా function vlog అయితే వస్తుంది అనమాట. ఇంకా ఇంతనమాట. ఇంకా వీడియో వచ్చేసి ఇంక నేను అయితే గోరింటా పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంక పక్కన మా అక్క అయితే ఇంకా చేతులకి అవన్నీ పెడుతూ ఉందన్నమాట మా అక్కకైతే. ఇంకా నేను అయితే ఇంకా కాళ్ళకి కొంచెం తక్కువ అయితే ఇంకా అలా అలా అడ్జస్ట్ చేసేసి ఇంక తర్వాత నేను పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలందరూ వచ్చారనమాట. ఇంకా వాళ్ళకి కానీ పెట్టేసి ఇంకా మేమైతే ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోవాలి. ఇంకా సిక్స్కో సిక్స్ థర్టీకి అలాగైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మీ మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలా వీడియో కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you for watching.